హాయ్ అండి అందరికీ. Welcome back to Sri Kalyani Collections. Video చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. All over India courier facility అయితే అవైలబుల్ ఉంటుందండి. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ అయితే సేమ్ అండి. ఈరోజు మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి బ్యూటిఫుల్ మోడల్స్ అయితే వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే మీకోసం తీసుకొచ్చామండి. మరి మన ఫస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి విక్టోరియాలో బ్యూటిఫుల్ కడా బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చామండి. ఫుల్ డార్క్ గ్రీన్ స్టోన్తో అయితే వచ్చేసిందండి. మనకి కడా బ్యాంగిల్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా అండి. బ్యూటిఫుల్ పీకాక్ అండి. ఈ విధంగా వైట్ స్టోన్తో అయితే మనకి నీట్గా ఇచ్చారు. డార్క్ గ్రీన్ ఇందులో హైలైట్ అండి. అలాగే ఈ పీకాక్లో ఈ వైట్ స్టోన్ కూడా ఈ లుక్ అయితే అసలు సూపర్ అండి. మనం రియల్గా చూస్తే కానీ మనకి తెలుస్తుందండి, అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. టూ టెన్ సైజ్ తీసుకున్నా, టూ ఫోర్ సైజ్ తీసుకున్నా కూడా ఒకటే ప్రైస్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫైవ్ నైంటీ రూపీస్ మాత్రమేనండి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్లో అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఉన్నాయండి, అందుకోసమే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ మనకి రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి ఇప్పుడు కావాలి, ప్రజెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ కడా బ్యాంగిల్స్ అండి. యాంటిక్ ఫినిషింగ్లో అయితే మనకి ఈ విధంగా వచ్చేసాయండి. స్క్రీన్ షాట్ తీసుకున్నారండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ ఇయర్ కఫ్స్ అండి. ఈ విధంగా పీకాక్లు అయితే వచ్చేసాయండి మనకి. సో క్యూట్గా ఉన్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మీకోసం అయితే ఇచ్చేస్తున్నామండి. మీరు మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ అయితే మీకు ఇవ్వరండి. ఇంత బెస్ట్ క్వాలిటీలో అయితే అస్సలు దొరకవండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చేసిందండి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా సూపర్ అండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. జస్ట్ ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమేనండి. అసలు ఎంత రీజనబుల్ ప్రైస్కి ఇంత బెస్ట్ క్వాలిటీలో మీకు ఎక్కడా కూడా దొరకవేమోనండి. చెక్ చేసుకోండి మీరు కావాలంటే. జస్ట్ ఫోర్ నైంటీ రూపీస్ మాత్రమే మేడమ్స్. ఫాస్ట్ అండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మీకోసం అయితే ఇచ్చేస్తున్నామండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి.
మరొక బ్యూటిఫుల్ ఇయర్ కఫ్స్ అయితే తీసుకొచ్చేసామండి. ఫుల్ వైట్ స్టోన్ తోటి. ఇవి మనకి వీడియోలో కాకుండా రియల్‌గా అయితే చాలా క్యూట్‌గా ఉన్నాయండి. పెట్టుకుంటే సో బ్యూటిఫుల్ అన్నట్లుగా అయితే ఉన్నాయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే మీకోసం మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మేమైతే ఇచ్చేస్తున్నామండి. మరి ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫుల్ ప్రీమియం క్వాలిటీ అయితే ఇచ్చేసారండి. మనకి లైఫ్ టైం అయితే ఇలాగే ఉంటాయండి. ఎక్కడికి పోవండి ఇవి. సూపర్ క్వాలిటీ అయితే జస్ట్ మీకు టూ నైంటీ రూపీస్‌కి మాత్రమే అండి. అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఎక్కడా కూడా ఇంత క్వాలిటీలో ఇంత తక్కువ ప్రైస్‌లో అయితే రావండి. టూ నైంటీ రూపీస్‌కి అసలు ఇంత మంచి క్వాలిటీ ఎవరైనా ఇస్తారండి? ఫాస్ట్‌గా అయితే బుక్ చేసేసుకోండి. మీకోసం మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి నేనైతే ఇచ్చేస్తున్నానండి. స్క్రీన్ షాట్ తీసుకున్నారండి. మరొక కలెక్షన్ అయితే చూసేద్దాము. వెరీ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొచ్చేసామండి. ప్రెజెంట్ ఫుల్ ట్రెండింగ్‌లో ఎప్పటికీ కూడా ట్రెండే అన్న మోడల్ మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్‌లో అయితే మీకైతే వస్తాయండి. సూపర్‌గా అయితే ఫుల్ వైట్ స్టోన్‌తో ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చేసారండి. మాయిజనైట్ స్టోన్‌కి దగ్గరగా అయితే ఉందండి ఈ స్టోన్ వచ్చేసి. మాయిజనైట్ స్టోన్ అంటే మనకి కొంచెం కాస్ట్ ఉంటుంది కదండీ! అయితే రీజనబుల్ కాస్ట్‌లో సేమ్ అలాంటి బ్యూటిఫుల్ నెక్ పీసే మీకు తీసుకొచ్చానండి. అస్సలు మిస్ చేసుకోకండి. క్రిస్టల్స్ కూడా మనకి గోల్డ్‌లో యూస్ చేసే క్రిస్టల్స్ టైప్ అండి. బ్లాక్ బీడ్స్. ఇలాంటి బ్లాక్ బీడ్స్ ఎప్పుడొస్తాయా అని చూస్తారు కదండీ! బ్లాక్ బీడ్స్ లవర్స్ కోసం అయితే ఒక సూపర్ డూపర్ మోడల్ అనుకోవచ్చండి. వెరీ నైస్‌గా ఉండే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి. ఎలా ఉన్నాయండి ఇయర్ రింగ్స్? వైట్ నెక్లెసెస్ కానీ అట్లా ఉన్నా కూడా ఈ ఇయర్ రింగ్స్ మనకి మంచిగా యూజ్ అవుతాయండి. ఎంత బెస్ట్ క్వాలిటీయో మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా అండి. బ్యాక్ సైడ్ మనకి ఈ విధంగా పుష్ బ్యాక్ అయితే వచ్చేసిందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. మన శ్రీ కళ్యాణి కలెక్షన్‌లో వెరీ రీజనబుల్ అయితే ఇస్తాం. మీకు తెలుసు కదా అండి. మరి ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కూడా మీకోసం జస్ట్ సిక్స్ సిక్స్టీ రూపీస్‌కే ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్ మాత్రమే అండి. బయట మనకి ఈజీగా థౌజండ్ పైన అయితే ఉంటుందండి. అంత మంచి క్వాలిటీ అండి. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా చూడండి ఎంత క్యూట్‌గా అయితే ఉందో.
మరి బ్యూటిఫుల్ బ్లాక్ బిట్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవైతే జస్ట్ నా దగ్గర ఒక నైన్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇంచెస్ వచ్చేసి మనకి నైన్టీన్ ఇంచెస్ ఉంటుందేమో అనుకుంటున్నానండి. చక్కగా సరిపోతుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్కి అయితే చూసేద్దామండి. ప్యూర్ పంచలోహ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీ మిరియం బ్యాంగిల్స్ అంటారు కదండి, ఆ టైప్లో అయితే వస్తాయండి మనకి. The best క్వాలిటీలో అయితే మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మీకోసం వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తున్నాయండి మనకి ఈ బ్యాంగిల్స్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సేమ్ ఇదే ప్రైస్తో ఇదే క్వాలిటీతో పలకసర్లు అంటారు కదండి, లక్ష్మీ అమ్మవారు వస్తారండి ఈ బ్యాంగిల్స్లో కూడా. గాడ్ మోటివ్ లేకుండా కూడా నేను తీసుకొస్తానండి, నెక్స్ట్ వీడియోకి ట్రై చేస్తానండి. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో అయితే ప్యూర్ పంచలోహ అండి, నో డౌట్ అండి. పంచలోహ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా అండి, నిమ్మ చెక్కతో కానీ చింతపండు రసంతో కానీ అవి బ్లాక్గా అయిపోయినప్పుడు మనం క్లీన్ చేసుకుంటే మళ్ళీ మామూలుగా షైనింగ్తో వచ్చేస్తాయండి, ఇబ్బంది ఏముండదు. హెల్త్ బెనిఫిట్ కోసం కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఈచ్ పెయిర్ వచ్చేసి మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి. మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మీకోసం అయితే జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ లక్కీ ఛాన్స్ని. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సేమ్ కాస్ట్ అండి మనకి. ఈ డిజైన్ కూడా సేమ్ కాస్టేనండి మీకు. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో ఇచ్చేస్తున్నామండి. మరొక కలెక్షన్ చూద్దాము. ప్యూర్ పంచలోహాలో చిన్నపిల్లలు ఉంటారు కదండి, దిష్టి దోషాలు అవి లేకుండా మనం బ్లాక్ దారాలు కానీ అలాగా పిల్లల చేతికి మనం కడుతుంటాం కదండి. అందులో ఇప్పుడు ప్రెజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి పంచలోహ బ్యాంగిల్స్ అయితే వచ్చాయండి. చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. చంటి పిల్లలకి మనం ఈజీగా వేసేయొచ్చండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
జస్ట్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. వన్ నైంటీ రూపీస్ మాత్రమేనండి. ఎగ్జాక్ట్‌గా మనకి వచ్చిన రేట్‌కి నేను ఇచ్చేస్తున్నానండి. ఇందులో చంటి పిల్లలకి చక్కగా తీసుకొని వేసేసేయండి, మంచిగా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకున్నారండి? మరొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఫుల్ వైట్ స్టోన్‌తో యాంటిక్ ఫినిషింగ్‌లో అయితే మనకి ఈ విధంగా అయితే వచ్చేసిందండి. సూపర్‌గా అయితే ఉంది కదా అండి. మనకి శారీస్ మీదకైనా, లెహెంగాస్ మీదకైనా, చిన్న చిన్న పిల్లలకి మనం బర్త్‌డే ఫంక్షన్స్ అలా చేసినప్పుడు ఆ డ్రెస్సెస్ మీదకైనా సూపర్‌గా అయితే ఉంటుందండి. లైట్ వెయిట్‌గా స్మూత్‌గా ఉంటుందండి. మనం నెక్‌కి పెట్టుకున్నా కూడా అంత బాగుంటుందండి ఈ మోడల్ అయితే. చక్కగా కింద ఇలా స్టార్స్ లాగా ఎంత నీట్‌గా ఉందో చూడండి. ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్‌లో అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫాస్ట్‌గా అయితే బుక్ చేసేసుకోండి. అస్సలు మిస్ అవ్వకండి. సూపర్‌గా అయితే ఉందండి. మనకి చైన్ వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్‌లో వచ్చిందండి. ఇది వాడే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి. ఈ కలర్ ఇట్లా రావడం కూడా. మంచి బెస్ట్ క్వాలిటీ చైన్ అయితే యూజ్ చేశానండి. ఈ చైన్ కాస్ట్ మన మనకి ఫిఫ్టీ రూపీస్ ఈజీగా పడుతుందండి. కానీ మీకోసం నేను ఇది ఫ్రీగానే వేసిస్తానండి. నేనే స్వయంగా వేసిస్తానండి. మరి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ కాస్ట్ ఎంత అనుకున్నారా? వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సెవెన్ ఫార్టీ రూపీస్ మాత్రమేనండి. మనకి మార్కెట్లో ఈజీగా ఇంత బెస్ట్ క్వాలిటీలో అయితే ఈజీగా nine hundred eight fifty rupees ఈజీగా అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. చిన్న పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా సరే, కాలేజ్ గర్ల్స్ లెహెంగాస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకైనా ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. లాంగ్ లెంత్ నల్ల పూసలు కూడా దీని మీదకి సెట్ చేసుకునే వాళ్ళు ఉన్నారండి. నేను అలా కూడా చూశాను. చాలా బాగా అనిపించిందండి. మరి కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్‌లో అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫాస్ట్‌గా అయితే బుక్ చేసుకోండి. అస్సలు మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఫుల్ యాంటిక్ ఫినిషింగ్‌లో లక్ష్మీ అమ్మవారైతే ఈ విధంగా వచ్చేసారండి. The best క్వాలిటీతో ఫ్లవర్ మోటివ్ వచ్చేసిందండి. ఇలా వైట్ స్టోన్ తోటి. ఇంతకు ముందు చూపించిన నెక్ సెట్ మీదకైతే చక్కగా సెట్ అవుతాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్‌గా అయితే బుక్ చేసేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే ఇచ్చేస్తున్నామండి మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్‌గా అయితే బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఫైవ్ నైంటీ రూపీస్ మాత్రమేనండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్‌లో అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి.
టూ టెన్ సైజ్ అయినా, టూ సిక్స్ సైజ్ అయినా, టూ ఫోర్ నుంచి టూ టెన్ సైజ్ వరకు సేమ్ కాస్ట్లో అయితే మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ నుంచి మీకోసం అయితే ఇచ్చేస్తున్నామండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. మనం ఇప్పుడు బంగారం కూడా, గోల్డ్ కూడా వచ్చేసి మనకి యాంటిక్ ఫినిషింగ్లో ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా అండి. అలాంటి యాంటిక్ ఫినిషింగ్ అండి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. మన శ్రీ కళ్యాణి కలెక్షన్స్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కూడా thanks అండి. వెరీ వెరీ thanks అండి. Thank you so much అండి. మీ అందరి ఆశీస్సులతోటి మరిన్ని ఇంకా మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకు వస్తామండి. నెక్స్ట్ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మళ్ళీ కలుద్దామండి.